నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో విద్యా వ్యవస్థని నిర్వీర్యం చేశాడా కోట ప్రభుత్వ నాయకులు చెప్తున్నటువంటి విధంగా? అసలు జగన్మోహన్ రెడ్డి ఏపీ ఎడ్యుకేషన్ సిస్టమే నాశనం చేసిండు అన్నాడు. దా దాని మీద ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైనటువంటి విశ్లేషణ. దీంట్లో జర్నలిస్ట్ సాయి గారు చేసినటువంటి విశ్లేషణ ప్రజలను ఆలోచింపజేస్తుందా, నాయకులను ఆత్మ పరిశీలన చేసుకునేటట్టు చేస్తుందా? నిజంగా జరగలేదు అన్నది కూటమి ప్రభుత్వ వాదన. జర్నలిస్ట్ సాయి గారు అన్నటువంటిది ఇవి వాస్తవాల? ఒకసారి ఆ వీడియో పెడుతున్నాను, చూడండి. Thank you.
కాదా? అట్లాగే ప్రభుత్వ కార్యాలయాలు అద్దెకుంటున్నాయి. అలా కాకుండా ప్రభుత్వ కార్యాలయ భవనాలు లైక్ సచివాలయాలు ప్రతి ఊళ్ళో కడితే అది పర్మనెంట్ సెటప్పే కదా. దానివలన అద్దెలు లేనటువంటి ప్రభుత్వ ఆదాయం కిందకు వచ్చినట్టే కదా. ఆసుపత్రులు కడితే అది మూలధనం ఏం కాదా? మూలధనం అయినటువంటి అంటే మనకి మౌలిక వసతి కాదా అది? మూల ఆసుపత్రులు కట్టడం అనేటటువంటిది. అట్లాగే నాడు నేడు కింద స్కూళ్ళు కడితే ఏమీ కట్టలేదని నివేదికలు చెప్పినారట. అందులో అసలు వసతులే బాగాలేదు, రెండు వేల పద్దెనిమిదికి ముందు వసతులు బాగున్నాయని చెప్పేసి ఎవరో నివేదికలు ఇచ్చారట. నమ్ముతారా ప్రజలు? స్కూళ్లలో నాడు నేడు కింద కట్టలేదని, అక్కడ బల్లలు మార్చలేదని, అక్కడ చక్కటి వసతులు ఏర్పాటు చేయలేదని, టాయిలెట్లు కట్టలేదని, మంచినీళ్లు ఏర్పాటు చేయలేదని చెప్తే నమ్ముతారా ప్రజలు? దేశం కాని దేశంలో, రాష్ట్రం కాని రాష్ట్రంలో ఉండే వాళ్ళకైతే ఇది నమ్ముతారు. ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళకైతే వాస్తవం తెలుసు.